Hi friends, welcome to my channel Janakiramu vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనము శనగపిండితో ఇంట్లోనే మిక్చర్ ఎలా తయారు చేద్దామో చూద్దామా ఫ్రెండ్స్. దీనికోసం 1.5 కప్పు శనగపిండిని తీసుకున్నానండి. ఇది పట్టించిన పిండి అండి, చాలా బాగా వస్తుంది. మీరు కూడా పట్టించి చేసుకోండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా తయారవుతుంది. దీంట్లోకి చిటికెడు సోడా, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పును యాడ్ చేసుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కలుపుకోవడం వల్ల ఉప్పు అనేది అంతా పట్టుకుంటుంది. తర్వాత దీంట్లోకి కొంచెం కొంచెం వాటర్ వేసుకోవాలండి. కొన్ని కొన్ని వాటర్ వేసుకొని కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉంటే మనకి ముద్ద కట్టకుండా ఉంటుంది. శనగపిండి కదా, తొందరగా ముద్ద కడుతుంది. చూడండి, ఇలా రావాలి. చూడండి, బబుల్స్ బబుల్స్ లాగా ఉన్నాయి కదా. సో ఇది మొత్తం ఇలాగే కలుపుతూ కలుపుతూ రౌండ్గా కలుపుతూ ఉన్నాం అనుకోండి, మనకి ఇలా వచ్చేస్తుందండి. తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కకు ఉంచేసుకోవాలండి. అప్పుడు మనకు మంచిగా టేస్టీగా వస్తాయి పిండి నాని. ఇలా హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా ఓపెన్ చేసి చూస్తే మూత ఇలా వస్తుందండి. టెక్స్చర్ అనేది మనకి ఇలా తయారవుతుంది. చూడండి, నానిన పిండి నానిన తర్వాత ఎంత బాగా తయారయ్యిందో. తర్వాత దీంట్లోకి మనకి ఇంట్లోనే ఇలా ఉంటుంది కదండి జల్లిగంట, దాన్ని తీసుకొని ఇలా హోల్స్ ఉండాలండి. ఇలా హోల్స్ ఉంటే మనకు రౌండ్గా పడుతుంది. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలండి బాండీలోకి. తీసుకున్న తర్వాత ఒకసారి ఇలా టెస్ట్ చేసుకోవాలి అవుతున్నాయా లేదా అనేసి. తర్వాత ఇందాక తీసుకున్న స్పూన్ ఉంది కదా, దాంతో ఇలా పిండిని ఇలా వేసి గంటెతో ఇలా రుద్దుతూ ఉండాలండి. అలా రుద్దుతూనే మనకి ఇలా రౌండ్గా బాల్స్ అనేవి పడతాయి. మిక్చర్ అనేది రౌండ్ రౌండ్గా వస్తుంది. చూడండి, అన్నీ ఇలాగే రుద్దాలి ఫ్రెండ్స్. ఇలా చిన్నగా రుద్దుతూ ఉంటే ఆయిల్లోకి పడుతుంది. తర్వాత బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా వేగనివ్వాలి ఆయిల్లో. తర్వాత దీన్ని పక్కకు తీసి పెట్టేసుకోవాలండి. తర్వాత మళ్ళీ ఇలాగే ఆయిల్లో వేయొద్దండి. ఆ గంటకి ఉన్న పిండి మొత్తము అనేది తీసేసుకోవాలండి. తీసేసుకుంటేనే మనకు మళ్ళీ బాల్స్ పడతాయి, లేకపోతే మళ్ళీ సరిగ్గా పడవు. సో ఇలా మొత్తం క్లీన్ చేసేసుకోవాలి పిండి మొత్తాన్ని. తర్వాత అలాగే మళ్ళీ ఇంకొకసారి కూడా అలాగే వేసుకోవాలి. ఇది టిప్ అండి. ప్రతిసారి అలాగే క్లీన్ చేసుకొని వేసుకోండి. మీకు అనేది రౌండ్గా పిండి అనేది రౌండ్గా పడి మనకి బాల్స్ లాగా వస్తాయండి. తర్వాత మనము దీన్ని ఆయిల్ పక్కకు వేసేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా కొంచెం ఆయిల్ తీసుకొని అందులో పల్లీలు వేసుకోవాలి. పల్లీలు ఇలా వేగనివ్వాలి ఫ్రెండ్స్. వేగనిచ్చిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్లోకి రావాలి. తర్వాత దీంట్లోకి కరివేపాకును కూడా వేసుకోవాలండి. చూడండి, నాకు 1.5 కప్ తోటి ఇంత క్వాంటిటీ వచ్చిందండి. దీంట్లోకి పల్లీలు కూడా వేసుకున్నాను. చూడండి ఎంత రౌండ్ రౌండ్గా వచ్చాయో. అలా క్లీన్ చేసుకుంటే మనకు రౌండ్గా పడుతుంది. తర్వాత కరివేపాకును కూడా ఇలాగే వేసుకోవాలి. వేసుకొని వాటిలోకి తీసుకోవాలి. కార్న్ ఉంటాయి కదండి, కార్న్ కూడా వేసుకోవాలి. కార్న్ కూడా వేసుకుంటే మనకు మంచి టేస్ట్ వస్తుంది. అటుకులు ఉంటాయి కదండి, అవి కూడా ఇలా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుంటే చాలా మంచి టేస్ట్ అనేది వస్తుంది అన్నీ కలిపిన మిక్చర్తో. చూడండి, ఇవి కూడా ఇలా ఆయిల్లోకి తీసేసుకున్న తర్వాత దీంట్లోకి వేసేసుకోవాలి ఫ్రెండ్స్. అన్నీ ఇలా వేసుకొని కలుపుకోవాలి ఒకసారి. దీంట్లోకి పైనుంచి కొంచెం కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసి బాగా కలుపుకోవాలండి. మనకు ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్, చాలా ఈజీగా కూడా అయిపోతుందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసిన తర్వాత కమెంట్ చేయండి. ఇవి స్నాక్స్ 15 రోజుల వరకు నిల్వ ఉంటుందండి. చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. పల్లీలు, మకానా ఇవన్నీ వేసుకోవచ్చండి. ఇంకా దీంట్లో ఒక ఆనియన్ పేస్ట్ కూడా వేసుకోవచ్చు. నేను ఆనియన్ పేస్ట్ అనేది వేసుకోలేదు. Thank you. Please like, share and subscribe to my channel Janakiramu vlogs.